Hi friends, welcome to JOSH Study Club. Andhra Pradesh స్టేట్లో ఎట్టకేలకు జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో మెజారిటీ స్టూడెంట్స్ వెయిట్ చేసే నోటిఫికేషన్ అంటే గ్రూప్ టూ. మరి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించాలంటే మీరు ఇప్పటి నుంచి ఎలా సిద్ధం కావాలి? మీరు కొత్త వారైనా ఆల్రెడీ గతంలో గ్రూప్ టూ సంబంధించి ఎగ్జామ్స్ రాసినప్పటికీ ఆ చేసిన మిస్టేక్స్ ఎలా కరెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రూప్ టూ అభ్యర్థికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు మన యొక్క JOSH Study Club app ద్వారా గ్రూప్ టూ సంబంధించిన కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం. సో దీంట్లో ప్రిలిమినరీ ప్లస్ మెయిన్స్ రెండు కలిపి రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది స్టార్ట్ చేసాం. ఓకే, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తెలుగు ప్లస్ ఇంగ్లీష్ మీడియం బైలింగల్లో classes, test series, material P D F అందిస్తూ అయితే ఈ యొక్క కోర్స్ అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, డెమో క్లాస్లు ఉంటాయి, నచ్చితే జాయిన్ అవ్వచ్చు. రైట్, ఓకే. సో ఇప్పుడు టాపిక్ వెళ్తే గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎమోషన్ నిరుద్యోగులకి. మరి ఇట్లాంటి నోటిఫికేషన్ కోసం ఆల్మోస్ట్ ఏళ్ల కొద్ది వెయిట్ చేస్తున్నారు. Two thousand sixteen, two thousand nineteen, two thousand twenty four, again two thousand twenty సిక్స్లో ఈ యొక్క నోటిఫికేషన్స్ రాబోతుంది కాబట్టి విద్యార్థులు అన్న వాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే గ్రూప్ టూ సంబంధించి గతంలో కొన్ని కోర్టు ఇష్యూస్ వల్ల కొన్ని అయితే మనం ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. రైట్, అయినప్పటికీ ఈ గ్రూప్ టూ ఉద్యోగం సాధించడానికి మీరు సిద్ధం కావాలంటే ఫస్ట్ మీ యొక్క క్వాలిఫికేషన్కి గ్రూప్ టూ అనేది మ్యాచ్ అవుతుంది చెక్ చేసుకోవాలి. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి గ్రూప్ టూ ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్ అవుతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో ఏజ్ చూసుకోండి, forty two for O C hundred, forty two plus five అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ ఇట్లాంటి వారికి అవకాశం అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే మనకు టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, forty two plus ten. Right, ఇది బేసిక్ కాన్సెప్ట్. ఇప్పుడు గమనించినట్లయితే గ్రూప్ టూ సంబంధించి సిలబస్ ఎట్లా ఉంటుంది? గ్రూప్ టూలో సిలబస్ అనేది రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఒకటి ప్రిలిమినరీ టెస్ట్ అని, మెయిన్స్ ఎగ్జామ్ అని, ఆ తర్వాత సిపిటి ఎగ్జామ్ అని చెప్పేసి. దాంట్లో మెయిన్గా preliminary mains. Okay, preliminary and mains. Right. So preliminary అనేది మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, కేవలం సింగిల్ పేపర్ ఉంటుంది అనమాట. ఓకే, సింగిల్ పేపర్ ఉంటుంది. మెయిన్స్ విషయానికి వస్తే ఏంటంటే త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, రెండు పేపర్లు ఉంటాయి అన్నమాట.
రైట్, సో గమనించినట్లయితే ఏ విద్యార్థి అయినా గ్రూప్ టూకి స్టార్ట్ చేసేవారు సిలబస్ని అర్థం చేసుకోవాలి. రైట్, సో ప్రిపరేషన్ కూడా మెయిన్స్ ప్లస్ ప్రిలిమినరీ, అంటే మెయిన్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రిలిమినరీని కవర్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. అంటే ప్రిలిమినరీ అయిపోయిన తర్వాత క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ చదువుదాం అంటే అంత టైం అనేది ఉండే అవకాశం ఉండదు. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి. ఓకే, అంటే మెయిన్స్ని టార్గెట్ చేస్తూ ప్రిలిమినరీ కూడా చదువుకునే ప్రయత్నం, అంటే ఇక్కడ sixty to seventy percent mains pi concentrate చేస్తూ క్వాలిఫై పేపర్ ఏదైతే ఉందో, అంటే క్వాలిఫై చాలు, వాస్తవానికి కట్ ఆఫ్ నుండి చాలు ప్రిలిమినరీ పేపరు. సో దానికి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది వెయిటేజ్ ఇస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. రైట్, ఇక్కడ గమనించినట్లయితే మనకి ప్రిలిమినరీలో ఐదు టాపిక్స్ అయితే ఉన్నాయి. మీలో చాలా మంది ఐడియా ఉంది. నేను మరొకసారి సిలబస్ పైన పర్టికులర్గా ప్రతి టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సిలబస్ పైన వీడియో ఒకటి చేస్తాను. రైట్, ప్రిలిమినరీలో ఐదు టాపిక్స్ ఉన్నాయి. సో ఈచ్ టాపిక్ అనేది థర్టీ మార్క్స్ అయితే ఉందమ్మా. అంటే హిస్టరీ ఉంది, జోగ్రఫీ ఉంది, రైట్, ఇండియన్ సొసైటీ ఉంది, కరెంట్ అఫైర్స్ ఉంది, plus mental ability and arithmetic ఉందన్నమాట. ఈ ఐదు టాపిక్స్ ఉన్నాయి. Five into thirty one fifty marks అనమాట ప్రిలిమినరీలో. మెయిన్స్ విషయానికి వస్తే ఈ మెయిన్స్ ఎగ్జామ్లో రెండు పేపర్లు, పేపర్ వన్లో ఏపీ హిస్టరీ, అదేవిధంగా ఇండియన్ పాలిటీ, పేపర్ టూలో Indian economy, A P economy plus science and technology, ఇవి సెకండ్ పేపర్ అనమాట. Right, so first of all ఈ సిలబస్ ఏంటని చెప్పేసి అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సిలబస్ తగ్గట్టుగా ప్రాపర్గా బుక్స్ అనేవి మీరు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెజారిటీ పీపుల్ ఏం చేస్తారమ్మా అంటే వాళ్ళు సిలబస్ తగ్గట్టుగా బుక్స్ ఎంచుకునే విషయంలో తప్పులు చేయడం వల్లనే చాలా వరకు మార్క్స్ అనేవి కోల్పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రైట్, సో అంటే ఏ సబ్జెక్ట్కి ఎక్కడి నుంచి సోర్స్ తీసుకోవాలి. ఓకే, సో బుక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీలో నంబర్ ఆఫ్ పీపుల్ చాలా మంది ఏంటంటే ప్రైవేట్ పబ్లికేషన్ పైన మాత్రం డిపెండ్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగు అకాడమీ వంటి ఏదైతే ప్రామాణిక పుస్తకాలు ఉన్నాయో వాటిపైన డిపెండ్స్ అవ్వడం కారణం ఏంటంటే అప్డేట్స్ లేకపోవడం ఒకటి, అవైలబిలిటీ లేకపోవడం ఒకటి. ఈ రెండు కారణాల వల్ల ఏంటంటే చాలా మంది తెలుగు అకాడమీ స్టాండర్డ్ బుక్స్ కాకుండా మిగతా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ పైన డిపెండ్ అవుతారు. అందులో ఎవరైతే ఏపీ స్టేట్ సంబంధించిన ప్రైవేట్ పబ్లికేషన్ ఉన్నాయో వాటిపైన డిపెండ్ అవుతారు అనమాట. ఇక్కడ మీకు మెజారిటీ పీపుల్ దీని వల్లనే తమకు ఉద్యోగం అనేది కోల్పోతారండి. అంటే స్టాండర్డ్ బుక్స్లో ఆ కంటెంట్ అనేది మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ దాని నుంచి దాటకుండా బిట్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ బుక్స్ ఎంచుకునేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే first of all previous papers ఏవైతే ఉన్నాయో ఒకసారి వాటిని దగ్గర పెట్టుకొని, సో ఆల్రెడీ కొంత అవగాహన ఉంటే మీరు గ్రూప్ టూ రాసున్నట్లయితే దాన్ని బేస్ చూస్ చేసుకుని కంపేర్ చేసుకుని బుక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, లేదు అన్నట్లయితే సో స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ప్రిపరేషన్లో మీరు ఉపయోగించాల్సి ఉంటుంది. రైట్. సో అదేవిధంగా గమనిస్తే ఇనీషియల్ స్టేజ్లో మీరు బేసిక్స్ నుంచే స్టార్ట్ చేయాలి. సో ఆ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేయకపోవడం వల్ల చాలా మంది ప్రిపరేషన్ విషయంలో ఇబ్బంది పడుతుంటారు. రైట్. స్టాండర్డ్ బుక్స్ ఉంటే తీసుకోవాలమ్మా. ఓకే, సో స్టాండర్డ్ బుక్స్లో మీకు మెయిన్గా ఏంటమ్మా అంటే N C E R T, N C E R T and Telugu Academy, N C E R T and Telugu Academy books ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలన్నమాట. అయితే ఇక్కడ గమనించండి, అందరికీ ఎన్సీఈఆర్టీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, అందుబాటులో ఉండకపోవచ్చు అని చెప్పేసి ఉంది. తెలుగు అకాడమీలో కొన్ని అప్డేట్స్ అయితే లేవు, ఇది వాస్తవమే. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిందంటే ఏవైతే పబ్లికేషన్స్ ఉన్నాయో ఎన్సీఈఆర్టీ తెలుగు అకాడమీని బేస్ చేసుకుని ఏవైతే బుక్స్ ఉన్నాయో వాటిని రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, సో బుక్స్ ఎంచుకున్నప్పుడు ఖచ్చితంగా మీ బుక్స్, మీ చదివే బుక్సే మీకు వచ్చే మార్క్స్ డిసైడ్ డిసైడ్ చేస్తాయి అనమాట. ఒక బుక్ తీసుకున్నారు, ఆ బుక్లో కంటెంట్ మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అనేది ఎగ్జామ్లో ఉంటుంది. సో అది మీకు అర్థం కావాలి, ప్లస్ స్టాండర్డ్గా ఉండాలి, అన్ని టాపిక్స్ కవర్ చేసి ఉండాలి, మిస్టేక్స్ లేకుండా ఉండకూడదు. ఇన్ని క్రైటీరియా ఫాలో అయితేనే అది బెస్ట్ బుక్ అవుతుంది అనమాట. సో అట్లాంటి బెస్ట్ బుక్స్ మనం ఫాలో అవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా క్వశ్చన్కి ఇది అబ్జెక్షన్ పెట్టాలన్నా సరే, ఇది రైట్ కానీ మీరు ఆప్షన్ రాంగ్ ఇచ్చారని చెప్పి ఛాలెంజ్ చేయాలన్నా సరే ఖచ్చితంగా స్టాండర్డ్ బుక్స్ మాత్రమే కన్సిడర్ చేస్తే తప్ప మిగతా బుక్స్ని కన్సిడర్ చేయని విషయం గమనించండి. సో ఖచ్చితంగా ఏంటంటే బుక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనికోసం కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను. సిలబస్ బుక్స్ సంబంధించి పర్టికులర్గా డెడికేటెడ్గా ప్రతి టాపిక్ మెన్షన్ చేస్తే మీకు ఇక్కడ ఒక వీడియో ఖచ్చితంగా వస్తుంది, మన నుంచి వెయిట్ చేయండి. నెక్స్ట్ అమ్మా ప్రిపరేషన్. సో ఇక్కడ గమనించినట్లయితే ప్రిపరేషన్ విషయానికి వస్తే మెజారిటీ పీపుల్ ప్రిపరేషన్ విషయంలో ఎలా చదవాలో తెలియకనే వాళ్ళు ప్రిపరేషన్లో ముందుకెళ్ళలేకపోతారండి. సో అంటే ప్రతిరోజు ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేసినా సరే సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది టైం ఖచ్చితంగా పెట్టాల్సిందమ్మా.
ఆరు నుంచి ఎనిమిది గంటల టైం ఖచ్చితంగా దీనికోసం కేటాయించాల్సిన అవసరం అయితే ఉంది. ఇనీషియల్ స్టేజ్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు మీరు అంటే first one week ten days అనేది ఓన్లీ బేసిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. బేసిక్స్ అంటే ఏంటి? మీకు హిస్టరీ ఉంది, హిస్టరీలో ఏన్షియంట్ హిస్టరీ ఉంది, మిడివల్ హిస్టరీ ఉంది, మోడర్న్ హిస్టరీ ఉంది. డైరెక్ట్గా మోడర్న్ హిస్టరీకి వెళ్ళకూడదు. అసలు హిస్టరీ బేసిక్స్ ఏంటి? సో ఫస్ట్ హిస్టరీలో ఏన్షియంట్ హిస్టరీ, హిస్టరీ మనకి ఏం తెలుపుతుంది? గతంలో జరిగిన ఏవైతే సంఘటనలు ఉన్నాయో సో ఆ సంఘటనలు అనేవి మన యొక్క మానవ జాతి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, మన యొక్క ఏపీ, మన ఇండియా అవ్వచ్చు, ఎలా గ్రో అయ్యి వచ్చింది, రైట్? సో దానికి సంబంధించిన ఆధారాలు ఏంటి? ఇట్లా ప్రతి అంశాన్ని పైన మనం ఇనీషియల్గా స్టార్ట్ చేసేటప్పుడు బేసిక్స్ పైన, బేసిక్స్ నుంచి చూసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇమీడియట్గా మీరు సబ్జెక్టులు కలగకుండా ఇనీషియల్గా బేసిక్స్ నుంచి చదవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తూ ఆ బేసిక్స్ అనేవి కొంచెం కంప్లీట్ వన్ వీక్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ డెప్త్ను పెంచుకుంటూ చదివింది ప్రతిరోజు కూడా ఒక టెస్ట్ అనేది రాసుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటమ్మా అంటే మీరు ఇక్కడ మీకు ప్రిలిమినరీ మెయిన్స్ అని చెప్పా కదా, మెయిన్స్కి ఇప్పుడు సిక్స్ టు ఎయిట్ అవర్స్లో ఓకే మెయిన్స్కి ఖచ్చితంగా ఏంటంటే మెయిన్స్కి సిక్స్టీ పర్సెంట్ టైం ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫోర్ అవర్స్ అనేది మీరు ఖచ్చితంగా నాలుగు గంటలు అనేది మెయిన్స్ చదువుతూ ఒక రెండు గంటలు అనేది ప్రిలిమినరీ సబ్జెక్ట్ అనేవి చదువుకుంటూ వెళ్ళాలి. మీరు చాలా మంది చేసే తప్పు ఏంటంటే దీంట్లో కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేస్తారు. అది the biggest mistake while preparing group two అనమాట. ఇనీషియల్ స్టేజ్లో కరెంట్ అఫైర్స్ని మనం ముట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెయిన్గా గమనిస్తే హిస్టరీ కంప్లీట్గా ఏంటంటే స్టాటిస్టిక్, ఓకే స్టా స్టాక్, ఓకే దాంట్లో అప్డేట్స్ ఏం మ్యాక్సిమం ఉండవు. ఓకే, అండ్ సెకండ్ జాగ్రఫీ, జాగ్రఫీలో కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే అప్డేట్స్ ఉంటాయి. సో దాంట్లో కరెంట్ అప్డేట్స్ అనేవి కూడా మనకి సో ఇమీడియట్గా అవసరం లేదు, right. Next Indian polity. So Indian పాలిటీలో కూడా five to ten percent update వస్తాయి, ఇమీడియట్గా దాంట్లో అవసరం లేదు. నెక్స్ట్ మీకు ఇండియన్ సొసైటీ ఉందండి. ప్రిలిమినరీ విషయానికి వస్తే ఇండియన్ సొసైటీలో కూడా ఇమీడియట్గా కరెంట్ అప్డేట్స్ అనేవి మీకు ఇమీడియట్గా అవసరం లేదనమాట. అంటే మీకు చాలా మంది ఏం చేస్తారంటే స్టార్ట్ చేసినప్పుడే కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసి కరెంట్ అఫైర్స్ స్ట్రెస్ చేస్తూ మార్నింగ్ లెగిస్తే current affairs, continue current affairs అనేది చదువుతారు. అదే పెద్ద మిస్టేక్ అవుతుంది. సో గతంలో కరెంట్ అఫైర్స్ మనకి ఎన్ని మార్క్స్ తెలియదు, కానీ ఈసారి థర్టీ మార్క్స్ ఇస్తారు. ఆ పర్టికులర్ సెక్షన్స్ నుంచి సెక్షన్ నుంచి థర్టీ మార్క్స్ మనకు వస్తున్నాయి. ఓకే రైట్. సో అది ఎప్పుడు చదవాలంటే వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన ముందు టూ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ వచ్చిన తర్వాత నుంచి ప్రిలిమినరీ మధ్య ఉన్న టైం ఏదైతే ఉందో దానిపై కాన్సన్ట్రేట్ చేస్తే మీరు దాంట్లో మెజారిటీ మార్క్స్ అనేవి స్కోర్ చేయొచ్చు. అదేవిధంగా చూడండి, మన జరిగిన గ్రూప్ టూ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్లో కూడా కరెంట్ అఫైర్స్ స్కోప్ చాలా తక్కువ ఉందన్నమాట. ఓకే, కరెంట్ అప్డేట్స్ ఇస్తాడు, కరెంట్ అఫైర్స్ యొక్క స్కోప్ తక్కువ ఉంది. సో దాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టండి. ఓకే, చాలా మంది స్టార్ట్ చేయడమే కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ చదువు చదువుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ మెయిన్ సిలబస్ ముందుకెళ్దాం అనమాట. ఇంపార్టెంటే కానీ మెయిన్ సిలబస్ ముందుకెళ్దాం. ఓకే, మీరు మెయిన్ చదవాల్సిన సిలబస్ ఏదైతుందో అది ముందుకెళ్దాం అనమాట. ఓకే, సో మీరు ఈ మెయిన్స్ ప్లస్ ప్రిలిమ్స్గా చదువుకునే ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఓకేనా? రైట్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే అన్ని సబ్జెక్టులు ఒకేలా చదువుతారు అనమాట. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ పాలిటీ, మరొక వన్ అవర్ హిస్టరీ, మరొక వన్ అవర్ జాగ్రఫీ, ఇలా చదవకూడదు. ఒక షెడ్యూల్ వేసుకోవాలి, ఒక మాడ్యూల్ లాగా. ఈ పర్టిక్యులర్ వీక్లో నేను ఈ టాపిక్స్ కంప్లీట్ చేయాలి, ఈ పర్టికులర్ మంత్ వరకు ఇన్ని సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలి అని మీరు ఒక ప్రిపరేషన్ ప్లాన్ ముందే వేసుకోవాలి. ఓకే, సో అలా ముందుకెళ్తే తప్ప మీరు కంప్లీట్ సిలబస్ని పూర్తి చేయలేరు. మార్నింగ్ ఒక హాఫ్ వన్ అవర్ ఒక సబ్జెక్టు, మరొక వన్ అవర్ ఇంకో సబ్జెక్టు, మరొక వన్ అవర్ సబ్జెక్టు, ఇలా వెళ్తే ఏమవుతుందంటే ముందు రోజు చదివింది ఇప్పుడు గుర్తుండదు, మళ్ళీ మళ్ళీ చదివిన చదవాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా ఏంటంటే సో ప్రతి టూ త్రీ అవర్స్కి ఒక సబ్జెక్ట్ చెప్పున దాన్ని ఒక టూ త్రీ డేస్ కంటిన్యూ ఉండాలన్నమాట. కంటిన్యూటీ అంటే ఒక టాపిక్ స్టార్ట్ చేసామంటే ఆ టాపిక్ అనేది ఎండ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో అలా చేస్తేనే మీకు ఇక్కడ సారీ ప్రిపరేషన్లో కొంచెం ముందుకెళ్ళి సబ్జెక్ట్ గుర్తుంటుంది, అది మీకు ఎగ్జామ్లో బెనిఫిట్ అవుతుంది అనమాట. రైట్, ఇక్కడ మీకు చాలా చెప్పాల్సిన ప్రిపరేషన్ ప్లాన్ పరంగా టైం టేబుల్ చాలా ఉంది, చెప్తాను. ఇది జస్ట్ మనకి ఇంట్రడక్షన్ కాబట్టి చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ విత్ ఇన్ వన్ మంత్ లేకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లేదా ఎగ్జామ్ డేట్స్ మెన్షన్ చేసిన తర్వాత స్టార్ట్ చేసే వాళ్ళు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్లో సక్సెస్ అయిన వాళ్ళు జీరో పర్సెంట్. వాస్తవానికి ఒక స్టూడెంట్ అనేవాడు లాంగ్ రన్లో నోటిఫికేషన్స్ వస్తున్నాయా రావని కాదు, నాకు గ్రూప్ టూ ఉద్యోగం కావాలి, ఎలా అయినా సరే నేను ఒక గ్రూప్ టూ అభ్యర్థిగా గ్రూప్ టూ ఉద్యోగం మార్చుకోవాలి అన్నప్పుడు గ్రూప్ టూ అభ్యర్థిగా ఉన్న మీరు నిరంతర ప్రాసెస్ అనమాట. ఓకే, సిలబస్ ఏం మారలేదు, అదే హిస్టరీ, అదే పాలిటీ, అదే ఎకానమీ, అదే జోగ్రఫీ, సో అవే టాపిక్స్ కదా. సో వాటిని తరువుగా ఇప్పటి నుంచే చదవాల్సి ఉంటుంది అన్నమాట. చాలామంది వస్తే చూద్దాం అనుకుంటే నువ్వు చదివినప్పుడు చూద్దాం అనుకుంటుంది ఉద్యోగం అనమాట. సిలబస్ కంప్లీట్ చేసిన చూద్దాం అనుకుంటుంది. సిలబస్ కంప్లీట్ చేయడానికి మీకు ఎలా లేదన్నా సరే నాలుగు నుంచి ఆరు నెలల సమయం కష్టంగా పడుతుంది. సో గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ లాంటి ఉద్యోగాలు లాంగ్ ప్రిపరేషన్ అవుతున్నారో, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అది వరిస్తున్న విషయం గమనించండి. ఓకే, సో మీకు నోటిఫికేషన్ కూడా ఏ ఫిబ్రవరి మార్చి వస్తే వచ్చే అవకాశం ఉంటుంది. జాబ్ కంటే ముందే వచ్చినప్పటికీ ఫిబ్రవరి మార్చి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి మరికొన్ని డేస్ తర్వాత ఎగ్జామ్ అయితే ఉంటుంది, మరికొన్ని మంత్స్ తర్వాత అంటే ఏప్రిల్ మేలో ఎగ్జామ్ ఉంటుంది. సో అక్కడ అంటే మనకి ఎప్పుడో ఏప్రిల్ మేలో ఒక ఐదు నుంచి ఆరు నెలలు తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. కానీ దానికి బేస్మెంట్ ఇప్పుడే స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే ఆ టాపిక్స్ అన్ని కంప్లీట్ అయ్యి మీరు మంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎదుటి వాడికి ఇక్కడ గమనించండి, పోటీ పరీక్ష అనేది ఏంటంటే మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే ఉద్యోగం వస్తుంది, సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వస్తే టాప్లో వస్తారు, డజంట్ మ్యాటర్ అమ్మా. మీరు మంచి మార్క్స్ రావాలి, మిగతా వాళ్ళకన్నా బెటర్ మార్క్స్ రావాలి, అప్పుడే ఉద్యోగం వస్తుంది. టాప్ మార్క్స్ వచ్చిన వాడి పక్కన ఎవ్వరూ ఉండరు, మీరే ఉంటారు టాప్లో. సో ఒక యావరేజ్ మార్క్స్, క్వాలిఫై మార్క్స్ వచ్చినప్పుడు ఏంటంటే మీ చుట్టూ వందల్లో వేలల్లో ఉంటారు అనమాట. వాళ్ళకి ఉద్యోగం రాదు, ఎక్స్పీరియన్స్ మాత్రం వస్తుంది. రైట్. సో ఉద్యోగం రావాలంటే ఏంటంటే లాంగ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా అవసరం. సో మీరు ఇప్పటి నుంచి ఒక ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకొని లాంగ్ ప్రిపరేషన్ సిద్ధం కండి. ఓకే, సో ఇలా ఫస్ట్ మీరు సిద్ధం అయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు అనుకునే గ్రూప్ టూ ఉద్యోగం అనేది మీ చేతిలో ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఓన్గా చదువుకోవచ్చు, ఏదైనా ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవచ్చు, ఆఫ్లైన్ క్లాస్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. గ్రూప్ టూ సంబంధించి నెంబర్ ఆఫ్ సోర్స్ ఉంది, మంది ఒక సోర్స్ ఉంది. కానీ నేను ఏ వీడియో కూడా పర్టికులర్గా నా కోర్స్ నేను ప్రమోట్ చేయడం తెలిసిందే. Okay, so one of the best course మంది అయినప్పటికీ సో బయట చాలా సోర్సులు ఉన్నాయి. మీకు ఏ సోర్స్ బెస్ట్ అనిపిస్తే దాన్ని చూజ్ చేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక్కడ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అది మీరు ఓన్ చదువుకున్నా సరే books important, okay, consistency important అనమాట. సో తర్వాత రెగ్యులర్గా ప్రాక్టీస్ ఇంపార్టెంట్, ఈ వీటిని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ క్లాసెస్ కానీ తీసుకోవాలనుకుంటే మీకు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే పర్సన్ ఉండాలన్నమాట. డౌట్ క్లారిఫికేషన్ ఉండాలి, డైలీ టెస్ట్లు అందించాలి, మెటీరియల్ పీడిఎఫ్ అందించాలి, రెగ్యులర్గా క్లాసులు అందించాలి. సో ఇవన్నీ ఉంటే అది మీకు బెస్ట్ ఆన్లైన్ క్లాస్ అవుతుంది. ఎప్పటికప్పుడు మారుతున్న అప్డేట్స్ బట్టి అవి మార్చుకుంటూ ముందుకెళ్ళే కోర్స్ ఉండరు అనమాట. అట్లాంటి ఆన్లైన్ క్లాస్ తీసుకో, అది మీకు ఇష్టం. అది నెంబర్ ఆఫ్ సోర్స్ ఉంది, మీకున్న బడ్జెట్ బట్టి, మీకున్న ఇంట్రెస్ట్ బట్టి, మీకున్న నమ్మకం బట్టి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అది మీ చాయిస్ అనమాట. ఓకే, నేను చెప్తే నాది బాగుంది నాకు తీసుకోమని చెప్పడం కాదు, కానీ మీకు నచ్చింది అయితే తీసుకోండి. రైట్, ఆఫ్లైన్ క్లాస్ విషయానికి వస్తే సేమ్ స్టోరీ అమ్మ. సో వచ్చి వస్తున్న ఫ్యాకల్టీ ఎవరు? సో వాస్తవానికి ఆఫ్లైన్ క్లాసెస్ ఏంటంటే అంతకుముందు నాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా అంటే కొన్ని ఫిజిక్స్, కెమిస్ట్రీ, తర్వాత రీజనింగ్ ఇట్లాంటివి క్లాస్ అనేవి ఎక్కువ రోజులు చెప్పి రెండు రోజుల్లో పాలిటీ, రెండు రోజుల్లో హిస్టరీ, ఒక రెండు రోజుల్లో ఎకానమీ కంప్లీట్ చేసి అయిపోయింది మామ అంటారు అనమాట. ఆఫ్లైన్ క్లాసెస్ ఇలా ఉంటుంది. దీనివల్ల మీరు నేర్చుకున్నది చాలా తక్కువ అయిపోతుంది అనమాట. రెగ్యులారిటీ ఉండాలి. సో అవి ఒక టాపిక్ కంప్లీట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుందండి. సో క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసే పర్సన్ అయితే ఆ పర్సన్స్ ఉంటే అక్కడ మీరు ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆఫ్లైన్ క్లాసెస్ ఏంటంటే హైదరాబాద్ ఫ్యాకల్టీ అంటారు. సో హైదరాబాద్ ఫ్యాకల్టీ రెండు రోజులు మూడు రోజుల్లో హిస్టరీ మొత్తం అయిపోయింది, కంప్లీట్ హిస్టరీ. మార్నింగ్ స్టార్ట్ చేస్తారు ఎయిట్ ఓ ఎయిట్ ఓ క్లాక్కి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఏన్షియంట్ మొత్తం అయిపోతుంది. నెక్స్ట్ డే మిడివల్ మొత్తం అయిపోతుంది, ఆ నెక్స్ట్ డే మోడర్న్ హిస్టరీ మొత్తం అయిపోతుంది. సో అయిపోతుందంటే వాళ్ళు చెప్పడం అయిపోతుంది, బట్ మీకు రావడం అయిపోదు. ఓకే, సో ఇవి కొన్ని ఉంటాయి, మీరు అర్థం చేసుకొని ఏది బెటర్ అని చెప్పేసి ఆలోచించుకుని ముందుకెళ్ళండి. రైట్, సో ఇక్కడ నుంచి మన యొక్క JOSH study club YouTube channel ద్వారా రెగ్యులర్గా గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాబోతున్నాయి. వీటితో పాటు ఎస్ఐ కానిస్టేబుల్, సచివాలయం, ఓకే, మిగతా ఏవైతే మనకి జాబ్ ప్లాన్ రాబోతుందో వాటికి సంబంధించిన ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ రాబోతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Any doubts please contact my number. My number nine seven zero four six seven zero eight nine three. Thank you, thank you so much.